Welcome to Rajaneethi. ప్రముఖ సినీ హీరో allu arjun అరెస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. అల్లు అర్జున్ను సంధ్యా థియేటర్, హైదరాబాద్ సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ మృతి చెందిన కేసులో అరెస్ట్ చేశారు. ఆయన తరపున ఆయన లాయర్లు లంచ్ మోషన్ మూవ్ చేశారు. అయితే ఆయనకు ఊరట లభించలేదు. నాంపల్లి కోర్టు 2 వారాలు రిమాండ్ విధించింది. ఆయన చర్లపల్లి జైలుకు తీసుకెళ్తున్నారు. అయితే ఈ కేసు కొట్టేయాలని హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. దాని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఒక ప్రముఖ హీరో మీద కేసు పెట్టడం, ఆయన అరెస్ట్ చేయటం, ఆయన జైలు పాలు చేయటం ఇవన్నీ కూడా వెనువెంటనే జరిగిపోయినాయి. అంటే సినిమా భాషలో చెప్పాలంటే ఒక స్క్రిప్ట్ ప్రకారం జరిగినట్టుగా జరిగిపోయింది. సాధారణంగా ఒక ప్రముఖ వ్యక్తిని, ఆయన సినిమా రంగానికి చెందినోడు కావచ్చు, వ్యాపార రంగానికి చెందినోడు, రాజకీయ రంగానికి చెందినోడు, ఎవరైనా కానీ ప్రముఖ వ్యక్తిని అరెస్ట్ చేసే ముందు పోలీసులు ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తారు. ఇక్కడ అర్జున్ విషయంలో కూడా తీసుకెళ్ళే ఉంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళే ఉంటుంది. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా అర్జున్ అరెస్ట్ జరిగే అవకాశం ఉండదు. పైగా దీని మీద రేవంత్ రెడ్డి గారు చాలా క్యాజువల్గా స్పందించారు. జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటప్పుడు అలాగే స్పందిస్తారు. అదేంటంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి. రేవంత్ రెడ్డి ఇలాంటి విషయాల్లో చాలా అంటే స్పష్టమైన వైఖరితో ఉంటారు. ఏదైనా కానీ నాంచివేత ధోరణి కానీ లేదంటే ఊగిసలాట ధోరణి కానీ అలాంటివి ఉండవు. చేయాలి అంటే చేయాలి, లేదు అంటే లేదు అన్నట్టు ఉంటుంది వ్యవహార శైలి అంతా కూడా. ఆయనకు ముందు నుంచి కూడా ఈ సినిమా పరిశ్రమ వాళ్ళతోటి రాసుకు పూసుకు తిరిగే సంబంధాలు లేవు. సినిమా పరిశ్రమ కూడా రేవంత్ రెడ్డిని సీరియస్గా తీసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పెద్దగా ఎందుకో ఆయనతో సత్సంబంధాలు నెలకొల్పుకునే విషయంలో సినిమా పరిశ్రమ ఆసక్తి చూపించలేదు. ముందు నుంచి కూడా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళతోటి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి సినీ పరిశ్రమలో పెద్దలందరికీ, పెద్ద హీరోలందరికీ కూడా. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అక్కడ టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అక్కడ కేటీఆర్తో వీళ్ళందరితోటి కూడా, తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరితోటి మంచి సంబంధాలు పెట్టుకున్నారు. అంటే రాష్ట్ర విభజన నేపథ్యంలో వీళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయని వాళ్ళతోటి మంచి సంబంధాలు పెట్టుకున్నారు. ప్రముఖ హీరోలందరూ కూడా కేటీఆర్ గారితో స్నేహం చేశారు. నాగార్జున దగ్గర నుంచి మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ మొత్తం అందరూ కూడా కేటీఆర్ తోటి మంచి రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు. సో బహుశా ఆ ఇంపాక్ట్ కూడా పనిచేసిందేమో ఎన్ కన్వెన్షన్ని కూల్చేసేటప్పుడు. ఎందుకంటే హైదరాబాద్లో హైడ్రాని ఏర్పాటు చేసి ఆక్రమణలు, చెరువులు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు తొలగించేందుకు హైడ్రాని ఏర్పాటు చేశారు కదా. ఈ హైడ్రా వాళ్ళు ఫస్ట్ అటాక్ నాగార్జున ఎన్ కన్వెన్షన్ మీద అక్కడ చెరువు ఆక్రమించి కట్టారని చెప్పి కూల్చేశారు. అంటే ఆ కూల్చివేతల ద్వారా చట్టాలను అతిక్రమిస్తే సినిమా వాళ్ళను కూడా నేను ఉపేక్షించనని ఒక హెచ్చరిక జారీ చేశారు అనుకోవాలి. అలాగే హైదరాబాద్లో మితిమీరిపోయిన డ్రగ్స్ కల్చర్ మీద కూడా ఉక్కుపాదం మోపారు. దీని వెనకాల సినిమా వాళ్ళు ఉన్నా కానీ వదలను, ఎవరున్నా వదలను, ప్రముఖులు ఎవరైనా సరే వదలనని హెచ్చరికలు జారీ చేశారు. ఇది కూడా సినిమా వాళ్ళలో బెదిరి పుట్టించింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు సినిమా వాళ్ళతో సంబంధాలు పెట్టుకునేందుకు కూడా పెద్దగా ఆసక్తి చూపించాల. జనరల్గా కొంతమంది సినిమా వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడానికి బాగా ఆసక్తిగా ఉంటారు. ఈయన చూపించాల. ఎందుకంటే వీళ్ళంతా కేటీఆర్తో సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళకి. పైగా వీళ్ళందరూ కూడా వీళ్ళ మనుగడ కోసం బీఆర్ఎస్కు మద్దతుదారులుగా మారారన్న అభిప్రాయం రేవంత్ రెడ్డి గారిలో ఉంది. అప్పట్లో ఎలా ఉండేదంటే రాష్ట్ర విభజన తర్వాత 2014 తర్వాత అక్కడ కేసీఆర్, కేటీఆర్ అధికారంలో ఉండేవాళ్ళు. ఇక్కడ కొన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళంతా కూడా కేసీఆర్, కేటీఆర్ల ప్రాపకం కోసమే ప్రయత్నించారు. కానీ ఏనాడు ఇటు కన్నెత్తి చూడాల చంద్రబాబు నాయుడు గారి వైపు. ఇక్కడ ఏముందిలే, ఆంధ్రాతో అవసరం ఉంది, మాకు మా ఆస్తులు మా స్టూడియోలన్నీ హైదరాబాద్లో ఉన్నాయిగా, వీళ్ళ గుడ్ లుక్స్లో ఉంటే చాలు అనుకున్నారు ఆ రోజున. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక చచ్చినట్టు పరిగెత్తుకుంటూ వచ్చి ప్యాలెస్కి వచ్చి కాళ్ళు పట్టుకున్నారు అందరూ. చిరంజీవి, ప్రభాస్, రాజమౌళి, మహేష్ బాబు ఇట్లాంటి మహామహులు అందరిని కూడా గేటు దగ్గర నుంచి లోపలికి నడిపిస్తే ఎవరు మాట్లాడాల, వాళ్ళని అవమానిస్తే ఎవరు ఇదేంటి అని అడగల. అదే పని చంద్రబాబు నాయుడు గారు కనుక చేసుంటే గగ్గోలు ఎత్తేవాళ్ళు, గోల గోల చేసేవాళ్ళు, ఇదా మీరు ఇచ్చే గౌరవం, ఇదా మీ సంస్కారం అని చెప్పి పోసాని దగ్గర నుంచి ప్రతిసాని నోటికి వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు చూడండి, అర్జున్ అరెస్ట్ అయితే హైదరాబాద్లో ఎవరు చప్పుడు చేయట్లా, ఎక్కడా ఏం లేదు. అదే పని ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు కనుక ఏదో ఒక హీరో తప్పు చేసి అరెస్ట్ చేశారంటే గగ్గోలు ఎత్తేవాళ్ళు, ప్రతివాడు రెచ్చిపోతూ ఉండేవాడు చంద్రబాబు నాయుడు గారి మీద. అయితే వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు అంత సాహసం అయితే చేయరులేండి. ఎందుకంటే ఆయన చాలా లెక్కలేసుకొని నిర్ణయాలు తీసుకుంటారు. రేవంత్ రెడ్డి లాగా స్పీడ్గా ఉండదు ఆయన వ్యవహార శైలి. యాక్చువల్గా కామన్ మ్యాన్కి అది నచ్చుతుంది, ఇది నచ్చదు. ఇప్పుడు అర్జున్ అరెస్ట్ ద్వారా నేను ఎవరిని ఉపేక్షించనని రేవంత్ రెడ్డి ఒక హెచ్చరిక జారీ చేశారనుకోవాలి. సరే, అభిమానులు ఎలాగూ నిరసిస్తారు అర్జున్ అరెస్ట్ని, వాళ్ళు బాధపడతారు మా అభిమాన హీరోని అరెస్ట్ చేశారని. కానీ కామన్ మ్యాన్ మాత్రం ఎట్లా ఫీల్ అవుతాడంటే, అరే ఎంత పెద్దోడైనా కానీ తప్పు చేశాడు కాబట్టి గట్టిగా యాక్షన్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మగాడ్రా అనే పరిస్థితి వస్తుంది. నాయకులు ఇంత డాషింగ్ ఉండాలి వాళ్ళ తరానికి. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే సమాజంలో ప్రముఖుల మీద ఏమైనా కేసులు నమోదైతే, రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు, ధనవంతులు, పారిశ్రామికవేత్తలు వీళ్ళ మీద ఏమైనా కేసులు నమోదైతే పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి న్యాయ వ్యవస్థ వరకు వాళ్ళకు కొంతమేర వెసులుబాటు కల్పించడాన్ని మనం చూస్తున్నాం. ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. సామాన్యుడికి ఒక న్యాయం ఒక చట్టం, పెద్దోళ్ళకు ఒక న్యాయం ఒక చట్టం అన్న పరిస్థితి అయితే ఉంది వాళ్ళ. ఇది ప్రజలందరికీ తెలుసు, దానికి అలవాటు పడ్డారు కూడా. ఇలాంటి వాతావరణంలో అర్జున్ లాంటి ఒక ప్రముఖుడిని అరెస్ట్ చేయించి రేవంత్ రెడ్డి తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టమన్న సిగ్నల్స్ని పంపించింది. ఇది జనానికి నచ్చుతుంది. హైదరాబాద్లో ఉంటున్న తెలుగు సినీ రంగ ప్రముఖులకు కూడా ఇది ఒక హెచ్చరిక అనుకోవాలి. మేము ఏం చేసినా చెల్లుతుంది, మేము తోపులం, మేము ప్రత్యేక వ్యక్తులం అని మిడిసిపడితే కుదరదు. ఒక రకంగా చెప్పాలంటే అర్జున్ అరెస్ట్ ద్వారా వీళ్ళు కూడా మేము కూడా సామాన్యమైన వ్యక్తులమే, మేమేం ఆకాశంలోంచి ఊడిపడలేదు అనే ఒక పరిస్థితిని అయితే తీసుకొచ్చారనుకోవాలి. దీంతో పాటుగా ఇంకో నిర్ణయం కూడా తీసుకుంటే బాగుంటుంది. ఈ సినిమాలు విడుదలయ్యే రోజున ఈ హీరోలు, దర్శకులు థియేటర్ల దగ్గరికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళి షోలు చేయటం, హడావుడి చేయటం, ఈ అభిమానులంతా ఎగబడటం, తొక్కిసలాటలు ఇలాంటివి కూడా జరగకుండా అసలు ఆ విడుదల రోజు వీళ్ళు థియేటర్ల వైపు వెళ్లకుండా నిషేధిస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.